సుస్వాగతం. నిన్న పెద్దహరవణం గ్రామంలో ఒక సభను ఉద్దేశించి ఆదోని ఎమ్మెల్యే పార్థసారథి గారు ఆదోని నుంచి పొట్టకూటి కోసం వలస వెళ్లే ప్రజల్ని పశువులుగా సంబోధించడాన్ని చాలా తీవ్రంగా ఖండిస్తున్నాము. ఖచ్చితంగా ఆదోని ఎమ్మెల్యే గారు ఆదోని ప్రజలకు క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేస్తున్నాము. ఎందుకంటే దిక్కుముక్కు తెలియని ఆదోని ఎమ్మెల్యే పార్థసారథిని ఏదో డెంటిస్ట్ అంటే ఏదో చిత్తూరు జిల్లా నుంచి వచ్చినాడు, విద్యావంతుడు, ఆదోని టికెట్ ఇస్తే ప్రజలు గతంలో ఉన్న అవినీతి పాలకులు పోవాలని, కొత్త రక్తం రావాలని ఒక ఆశతో దిక్కుముఖం తెలియని పార్థసారథిని గెలిపిస్తే ఆయన సరిగానే మాకు గౌరవిస్తాం అనుకుంటున్నాము. మరి ఎందుకంటే దౌర్భాగ్యం లేదు. ఎందుకంటే ఏదైనా ఒక చిన్న మేలు చేసి మనం లైఫ్ లాంగ్ మర్చిపోం. అలాంటిది ఒక ఎక్కడో అనామకం తీసుకొచ్చి గెలిపిస్తే మరి ప్రజలకు ఇచ్చే గౌరవం ఇదేనా పార్థసారథి గారని మేము ప్రశ్నిస్తున్నాము. మరి ముఖ్యంగా చూసుకుంటే మరి ఆయన చెప్పేది ఏమంటే ఆదోని నుంచి పశువులాగా మనం ఆదోనిలో వలసపోతున్నామంట. అంటే పశువులు అంటే మేము బతికే పోయిన పశువులు అయితే మరి నువ్వు చిత్తూరు జిల్లా నుంచి ఇక్కడికి వచ్చి ఎమ్మెల్యేనో నువ్వేమని నేను ప్రశ్నిస్తున్నాను. మేము బతికేకి పశువులాగా పోతున్నాం అంటే మరి నువ్వు ఏ విధంగా నువ్వు ఆదోనికి వచ్చినావు, నిన్నేమనాలో ఒకసారి మేము ప్రశ్నిస్తున్నాం. తప్పు పార్థసారథి గారు, ఇది చాలా అన్యాయం. ఇది మనిషిని గౌరవించాలి, ఫస్ట్ గౌరవించడం నేర్చుకోండి. మీకు ఎంత డబ్బు ఉండొచ్చు, పలుకుబడి ఉండొచ్చు, ఇవన్నీ శాశ్వతం కాదు. ఏది శాశ్వతం కాదు. మంచి చెడు అనేది శాశ్వతం. కాబట్టి మంచిగా బతకండి, గౌరవంగా బతకండి. రేపు పొద్దున ఎవరు చనిపోయినా కూడా ఒక మనిషి చనిపోతే మంచోడు చనిపోయినాడు, చెడ్డోడు చనిపోయాడు అంటారు. కానీ డబ్బునోడు చనిపోయినాడా లేకుంటే పలుకుబడినోడు చనిపోయి ఎవరు అడగరు. కాబట్టి మంచిదంతా బతకండి, గౌరవంగా బతకండి. ఇంకా ఆయన సభ మొత్తం 24 నిమిషాలు అంత అబద్ధాలు చెప్పి మరి ఆదోని ప్రజలకి ఆదోని ప్రజల్ని ఆయన ఏమనుకుంటున్నాడో ఏం అర్థం కావడం. సార్ పార్థసారథి గారు, ఆదోని ప్రజలు ఆవులిస్తే పేగులు లెక్క పెట్టే రకం సార్. ఏమంటే మా కర్మ కొద్దీ ఒకరి మించి ఒకడు ఒక దిక్కుమల్లి ఎమ్మెల్యేలు వస్తున్నారు మాకు మీలాగా. మా కర్మ తప్ప తెలివి లేకని కాదు, చాలా తెలివి ఉంది. మీలాంటి వాళ్ళు 10 మందిని అమ్ముకున్న బజార్లో పోయి, అది కాదు. మా కర్మ కొద్దీ మీలాంటి వాళ్ళకి టికెట్లు వస్తున్నాయి, మీరే గెలుస్తున్నారు. మా దరిద్రం వాటి తగలడింది సార్. మరి మీరు మమ్మల్ని అమాయకులు అనుకోవద్దండి. నన్నే గెలిపించారంటే వీళ్ళు ఎంత ఎర్రోళ్ళు అనుకున్నాడో మరి ఏమో పార్థసారథి అర్థం లేదు. గెలిపించినామంటే రెండు పార్టీలు తప్ప వేరే జనాలు వేరే వాడు పోటారు. ఆ కర్మలో మీలాంటి వాళ్ళు గెలుస్తున్నారు, వేరేదేం లేదు. కాబట్టి మీరు అతి తెలివిగా ఊహించుకోవద్దండి, గొప్పగా ఊహించుకోవద్దండి. ఇక తర్వాత వచ్చేసి ఆయన చెప్పేది ఏమంటే, మీరు ఎట్లా ఎమ్మెల్యే అయినాడు, 2.5 లక్షల జనాభా అంటాడు. ఏమన్నా అంటే ఆదోని జనాభా 2.5 లక్షలు అంటారు. 2,56,000 ఓటర్లే ఉన్నారు. ఇంకో 60-70 వేలు జనాభా పిల్లలతో అంటే ఓట్లు లేని వాళ్ళు కలుపుకుంటే 3 లక్షల పైన జనాభా ఉంటుంది. మరి అది కూడా తెలియకుండా ఈయన అసెంబ్లీలో ఏం మాట్లాడుతున్నా ఏం అర్థం కావడం లేదు. మరి ఇంకోటి ఏమంటే ఈయన ఆదోని పుట్టి 75 ఏళ్ళు అయిందంట. మరి అప్పుడు మేమంతున్నాము, మా తాత ముత్తాతలకి అప్పటికే 100 ఏళ్ళ పైన ఉంటాయి. మరి మా తాత ముత్తాతలు ఏమన్నా చంద్రుడి మీద ఉన్నారో నా వేరే గ్రహాలు ఉన్నారో తెలియదు. మరి ఈయన పార్థసారథి చెప్పేది అంటే 75 ఏళ్ళ కింద పుట్టింది ఆదోని. నోటికి ఎంత వస్తే అంతే. నా పార్థసారథి గారు కొంచెమన్నా కొంచెం తెలివి ఉపయోగించండి మీరు. తర్వాత ఏమంటాడు, 1,30,000 మంది వలస పోతున్నాడు ఆదోని నుంచి. ఏమని లెక్కనేది అసలు, దిక్కుమాలిన లెక్క. 1,30,000 ఎవరు చెప్పినారు నీకు? 1,30,000 మంది పోతే ఇంక ఊర్లో ఏముంటుంది బొచ్చు? ఒకటి డేటా పెట్టుకుని మాట్లాడాలి, ఊరికే నోటుకు వచ్చింది అది కాదు పార్థసారథి గారు. తర్వాత నరనరాల్లో ఆదోని ఉంది నీకు, నరనరాల్లో ఆదోని ఉంది పార్థసారథికి. నరనరాల్లో ఆదోని అంటే వర్షాలు వచ్చినప్పుడు ఇండ్లలోకి నీళ్ళు ఎట్లా పోతున్నా మీకే తెలియాలి. మరి చిన్న చిన్న వర్షానికే వంకలు పొంగి నీళ్ళు ఇండ్లోకి ఎందుకు పోతున్నా మీకే తెలియాలి. మరి నరనరాల్లో ఆదోని ఉన్నాడు ఎంత బాగా చేయాలి డెవలప్? నరనరాల్లో ఆదోని ఉన్నాడు ఎంత డెవలప్ చేయాలా? కాబట్టి అంతా నోటుకు వచ్చింది మాట్లాడేది కాదు, ప్రజలు గమనిస్తున్నారు. నరనరాల్లో ఆదోని అంటే మరి మార్కెట్ యార్డ్లో అసలు వేరుశనగ అమ్ముతుంటే కొనే దిక్కులేదు అసలు. మరి నరనరాల్లో ఆదోని అంటే మరి రైతులు న్యాయం చేయాలి కానీ నరనరాల్లో ఆదోని ఉన్న మనిషి ఒకటి ఉద్దరు మాటలు కాదు, డైలాగులు కాదు, చేసి చూపించండి ఫస్ట్. తర్వాత నరనరాల్లో ఆదోని అంటే మరి రోడ్ల పైన గుంతలు ఎందుకున్నాయి? మరి నరనరాల్లో ఆదోని నేను అసెంబ్లీలో మాట్లాడి ఏమో పొడుస్తానంటే ఎమ్మెల్యే పార్థసారథి పోయి మాధవరం రోడ్డు పక్కన గుంతల్లో దిగి మాట్లాడే మాట. ఊరు బయట ఏడ పోయినా గుంతలే ఉన్నాయి. మరి బ్రిడ్జ్ కూలిపోయి రెడీ ఉంది, చాలా దరిద్రంగా ఉంది పరిస్థితి. మరి ఆసుపత్రులు నువ్వే ఆసుపత్రి ఆసుపత్రి అంటావు, మరి ఆసుపత్రిలో మంత్రి ఎవరు? బీజేపీ మంత్రే కదా. మరి ఎంత ఫండ్స్ తెచ్చినావు బీజేపీ మంత్రితో మాట్లాడి? ఎన్ని హాస్పిటల్స్ కట్టించినావు, ఎంతమందికి మేలు చేసినావు? ఊరికే ఉద్దరమాటలు చెప్తే సరిపోదు పార్థసారథి గారు, చేసిన కొంచెం పద్ధతిగా మాట్లాడాలి మీరు. తర్వాత నెల రోజులకి ఒకసారి నీరు పసిలమండలో వస్తున్నాడు. మరి ఈయన గెలిచి 1.5 ఇయర్ అయింది కదా, మరి ఏం చేస్తున్నాడు మరి? అంటే ఈయన ఫెయిల్ అయినట్లే కదా. అంటే నాకు చేత కాదు, నేను చేతగాని ఎమ్మెల్యే అని చెప్పి నువ్వే చెప్పుకున్నాడు కదా. మరి ఎందుకంటే దరిద్రమైన ఎమ్మెల్యే అసలు ఆంధ్రలో లేడని నాకు అనిపిస్తుంది. ఎవరన్నా నేను ఇంకా ట్రై చేస్తాను, ప్రజలకి ఏమైనా మేలు చేస్తాను చెప్తారు, కానీ ఈయన నెల రోజులంతా నీళ్ళు రావడం లేదంటే ఈయన ఫెయిల్ అయినట్లే కదా. మరి ఆయన ఫెయిల్ అయిన చెప్తుంటే అటు చప్పట్లు కొడుతున్నారు, మరి ఎందుకు చప్పట్లు కొడుతున్నారు అర్థం కాలేదు అది. మరి ఇంత దరిద్రమైన ఎమ్మెల్యే రావడం మా దరిద్రం అని చెప్పి మేము మనవి చేసుకుంటున్నాము. మరి తర్వాత నిరాహార దీక్ష చేస్తాడంట, ధర్నా చేస్తాడు. ఎవరి మీద ధర్నా చేస్తాడు? రూలింగ్ పార్టీ కూటమి ప్రభుత్వం ఉంది ఇక్కడ, రూలింగ్ పార్టీ నువ్వు, 3 పార్టీలు నువ్వు ఒకడు, పైన మోడీ గారు, నరేంద్ర మోడీ గారు, బీజేపీ పిఎం. మరి ఎవరి మీద ధర్నా చేస్తావు? బంగ్లాదేశ్ ప్రభుత్వం మీద చేస్తావా, చైనా ప్రభుత్వం మీద చేస్తావా నువ్వు ధర్నా? దిక్కుమాలిన అంటే నోటికి ఎంత వస్తే అంతేనా పార్థసారథి గారు? కొంచెమైనా ఒక పద్ధతి ఉండాలి మాట్లాడేది. అసెంబ్లీలో ఫైట్ చేయి జిల్లా గురించి, అసలు జిల్లా గురించి ఒక పేపర్ అని ఇచ్చినావా పోయి? మొన్నగాక మొన్న ఒక వారం కింద విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ కలిసి ఏమి ఇచ్చినావు లెటర్? ఫండ్స్ అంతే, ఫండ్స్ తప్ప ఏం అడుగు నువ్వు? వస్తే ఫండ్స్ కావాలి, ఫండ్స్ ఏం చేస్తావు దేవునికి తెలియాలి. ఫండ్స్ ఫండ్స్ అంటావు, రోడ్ల మీద గుంతలు అట్లే ఉంటే నీళ్ళు రావు, అంత దరిద్రంగా ఉంటుంది పరిస్థితి. హాస్పిటల్లో సౌకర్యం ఫండ్స్ ఆడిపోతున్నావు పార్థసారథికి తినాలి. తర్వాత మరి ఈయనే లీడ్ చేస్తున్నాడంట, జిల్లా ఈయనే లీడ్ చేస్తాడంట, మండలం ఈయనే. మరి ఈయన లీడ్ చేసిన కాలువలు, రోడ్లు, హాస్పిటల్, మార్కెట్ అంతా ఎత్తిపోయినాయి. మరి జిల్లా లీడ్ చేసి దాన్ని ముంచాలని చూస్తున్నాడు, ఏమో అర్థం కావట్లేదు. కాబట్టి ప్రజలు జాగ్రత్తగా ఉండండి, ఇలాంటి మోసపూరిత మాటలు నమ్మకుండా జిల్లా కోసము నిజాయితీగా పోరాడుతున్నాం, పార్టీలకు అతీతంగా, కుల మతాలకు అతీతంగా జిల్లా వస్తేనే ఊరు బాగుపడుతుందని గట్టిగా నిలబడినాము. దయచేసి ప్రజలు ఇలాంటి మోసపూరిత మాటల్లో మోసపోతనే విజ్ఞప్తి చేస్తున్నాం.
ఈయన ఒక్క మంత్రికైనా పోయి జిల్లా కావాలని అడిగినాడు, ఆదోని జిల్లా కావాలని? ఎందుకంటే ఆదోని జిల్లా వస్తే తొలి బాధితుడు ఈయన అనమాట. ఈయన అంతా తన అధికారులు పెట్టుకొని మొత్తం సినిమా ఆడుతున్నాడు. ఎక్కడికక్కడ కమిషన్లు అనే వార్తలు వస్తున్నాయి. మరి దానికి ఆయనే సమాధానం చెప్పాలి. జిల్లా కలెక్టర్, ఎస్పీ వచ్చి ఈయన ఆటలన్నీ బంద్ అయిపోతాయి. కాబట్టి పార్థసారథి కేవలం పై పైకి జిల్లా అంటున్నాడు కానీ లోపల మాత్రం ఆయనకి జిల్లా ఇష్టం లేదనేది మనకు తెలిసిపోతుంది. మేము తిరిగినాం సార్, 2020లో జిల్లా కావాలని స్టార్ట్ చేసిన ఉద్యమంలో ఆధునిక జిల్లా సమితి కూడా పార్టీలకి అయితే నేను అధ్యక్షంగా పెట్టినాను. ధర్నాలు చేసినాం, ర్యాలీలు చేసినాం, అన్నీ చేసినాం మేము. ఇతర సంఘాలు కూడా చేసినాయి. 22లో జిల్లాలు ప్రకటిస్తే అన్ని సంఘాలు స్విచ్ ఆఫ్ అయినా కూడా నేను వదిలిపెట్టలేదు. ఏ ప్రోగ్రామ్ చేసినా ఆధునిక జిల్లా సమితి అనే చెప్పుకున్నాను నేను. ఎలాంటి అవినీతి బయటపడినా ఆధునిక జిల్లా సమితిని పెట్టుకున్నాను పేరు. చివరికి లాస్ట్ వరకు కూడా జిల్లా సమితి. మొన్న మొన్న ఒక 10 నెలల కింద పోయి మొహమ్మద్ ఫారిష్ షుబ్లీ గారు, ఎంహెచ్పీ వ్యవస్థాపక అధ్యక్షులు, వారి సూచనలతో విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారిని కలిసి ఆధునిక జిల్లా డిమాండ్ చేశారు. వారు ఒప్పుకున్నారు, నిజంగా ఆధునిక సమస్య ఉందని. తర్వాత మన టీడీపీ సెంట్రల్ ఆఫీస్లో, టీడీపీ కేంద్ర కార్యాలయంలో గ్రీవెన్స్ సెల్ ఉంటుంది సోమవారం రోజు. ఆ రోజు స్పెషల్ అపాయింట్మెంట్ తీసుకొని మన కేంద్ర విమానయాన శాఖ మంత్రి, యువ నాయకుడు కింజరాపు రామ్మోహన్ నాయుడు గారిని కలిసి మా బాధలు చెప్పుకుంటే ఆయన షాక్ అయినాడు. ఆయన షాక్ అయ్యి ఏం చేయాలంటే జిల్లా కావాలంటే జిల్లా గురించి నేను చంద్రబాబు గారితో మాట్లాడతాను, ఇంకేం కావాలంటే ఇండస్ట్రియల్ డెవలప్మెంట్ అంతా అగ్రికల్చర్ అని చెప్పినాడు ఆయనకి.